తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమయు, పరిశుద్ధాత్మ సమాధానము అందరికీ ఉండునుగాక, తోడై ఉండునుగాక. మరి ఈ దినమున మన పాఠం చూసుకున్నట్లయితే తిమోతి వ్రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము ఒకటి నుండి పది వచనాల వరకు గల దేవుని వాక్యాన్ని చూసుకుందాం. దినమున దేవుని నామమున ఆయన బోధించి బోధయు దేవుని నామమును ఆయన బోధయు దూషింపబడకుండునట్లు దాసత్వము అన్నది కాడి కింద ఉన్న వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతను ఘనతకు పాత్రులని ఎంచవలెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. విశ్వాసులైన యజమానులు గల దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవాఫలము పొందువారు విశ్వాసం విశ్వాసులను ప్రియులునై ఉన్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయవలెను. ఈ సంగతులు బోధించుచు వారిని హెచ్చరించుము. ఇక్కడ ఇంకొంచెం లెక్క చూద్దాం మనం. ఈ కొద్ది మరి ఈ మూడు వచనాలు ఈ రెండు వచనాలు చూసుకుందాం. దేవుని నామమును ఆయన బోధయును దూషింపబడకుండునట్లు దాసత్వమును కాడి క్రింద ఉన్న వారందరూ, అంటే దాసులైన వారు, యజమానుల క్రింద ఎవరైతే దాసులుగా ఉంటారో వారందరూ తమ యజమానులు పూర్ణమైన ఘనతకు పాత్రలని ఎంచాలి. తమ యజమానులను అగౌరవపరచకూడదు. మరి తమ యజమానులు తమ యజమానులను అగౌరవపరచకూడదు, మర్యాదగా చూడాలి. వారి పూర్ణమైనటువంటి ఘనత కలిగినటువంటి వారు కనుక వారు మనకు యాజకు మరి మరి యజమానులై ఉన్నారు. విశ్వాసులైన యాజకు యజమానులు గల దాసులు తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపక తమ సేవాఫలము పొందువారు విశ్వాసులను ప్రియులనై ఉన్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయవలెను. చూడండి, దేవుని స్తోత్రం కలుగును గాక. మరి యాజకు యజమానులు విశ్వాసులైన యజమానులు గల దాసులు ఏం చేయాలట? మంచి విశ్వాసులైనటువంటి వారు యజమానులుగా ఉన్నప్పుడు వారి క్రింద ఉన్న దాసులు మరి ఏం చేయాలి? తమ యజమానులు సహోదరులని వారిని తృణీకరింపకూడదు. అలాగే తమ సేవాఫలం పొందువారు, అంటే యజమానుల ఈ దాసుల యొక్క సేవాఫలం పొందేవారు విశ్వాసులను ప్రియులునై ఉన్నారని మరి ఎక్కువగా వారికి సేవ చేయవలెను. ఈ సంగతులు బోధించుచు నాకు వారిని హెచ్చరించము. ఎవడైనను మరి ఇటువంటి సంగతులు ఎప్పుడైనా సరే ఒక ఒక దేవుని స్తోత్రం కలుగును గాక. యజమానుల క్రింద మనం ఉన్నప్పుడు మరి ఏం చేయాలి? చాలా విశ్వాసులం గల మరి పనివారుగా ఉండాలి, దాసులుగా ఉండవలసిన వారమై ఉంటున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అదే విధముగా మరి చూసినట్లయితే ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణ్యమైన అనుగుణ్యమైన బోధను అంగీకరింపక, చూడండి, ఎవడైనా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి దైవభక్తికి అనుగుణ్యమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధ ఉపదేశించిన యెడల వాడేమియు ఎరుగక తర్కములను గూర్చియు వాగ్ వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడును, గర్వాన్ ప్రయాసపడుచు గర్వాంధుడగు వీటి మూలముగా అసూయ, కలహము, దూషణలు, మరి ఇంకా దురను దురనుమానములను చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులు సత్యహీనులై దైవభక్తి లాభసా ఏంటి సత్యహీనులై దైవభక్తి లాభసాధకమను లాభసాధనమనుకును మనుషులు వ్యర్థ వివాదములను కలు వ్యర్థ వివాదము వివాదములను కలుగుచున్నవి. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, మరి వ్యర్థమైనటువంటి మరి వివాదాల్లోకి వెళ్ళొద్దు. వివాదాలు కలుగుతూ ఉన్నాయి. ఎందుకని? వ్యర్థమైనటువంటి బోధలు చేసినప్పుడు ఇటువంటివన్నీ వ్యర్థమైనటువంటి మరి వ్యర్థమైనటువంటి వాగ్వివాదాలకు దిగకుండా మరి ఉండాలి. జాగ్రత్త సుమా, మంచి బోధన వినాలి. మంచి బోధలు మంచి బోధన ఎటువంటి బోధకులు కూడా ఎలాంటి వారో మనం చూసుకోవాలి. మరి మంచి బోధ బోధిస్తున్నప్పుడు ప్రజలు చెడిపోరండి. ఎవరైతే వారి హృదయాన్ని అనుసరణ చేసుకుని హృదయంలో ఉన్న వాటిని హృదయంలో ఉన్న వాటిని బట్టే మాట్లాడుతూ ఉంటారు కొంతమంది. కానీ జాగ్రత్త, దుర్బోధ చేసేటప్పుడు అది వినొద్దు. అటువంటి దుర్బోధ విన్నప్పుడు వ్యర్థమైనటువంటి వాగ్వాదాలు వస్తూ ఉంటాయి, వాగ్వివాదాలు వస్తూ ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగునుగాక. అయితే ఇంకొక మాట అంటున్నాడు, సో మనుష్య సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధన సాధనమై ఉన్నది. సంతుష్టి సహితమైన అంటే మంచి బోధలు చెప్పాను కదా. మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీయో తీసుకుని పోలేము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అందరూ నాది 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 అని ఓ కొట్టేసుకుంటున్నారు. ఇప్పుడు నేను కూడా ఊరు వెళ్ళిన తర్వాత మా తల్లిదండ్రుల ఆస్తి మాకు న్యాయంగా రావాలి, ఇది కట్ చేసి మాది మాకు ఇవ్వండి అని మేము అడుగుతూ ఉన్నాం. అవును, ఇప్పుడు ఎన్ని వాదనలు, వ్యర్థమైనటువంటి వాదనలు, వ్యర్థమైన కొట్లాటలు మాకు అవసరం లేదు, మాది మాకు న్యాయంగా మరి కొలిచి మాకు ఇవ్వండి అని అడుగుతూ ఉన్నాం కదా. అందుకనే అంటున్నాడు చూడండి, మనలో మనం ఈ లోకములోనికి ఏమీ తేలేదు, దీనిలో నుండి మనం ఏమీయో తీసుకొని పోలేము. కానీ కొట్లాడుతున్నాము అంటే కొంచెం బ్రతికినంతకాలం మనకు ఒకటంటూ ఉండాలి కనుక దానివల్ల వాదిస్తూ ఉంటాం, అంతవరకే కానివ్వండి. మరి దేవుని స్తోత్రం. మరి దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్న వస్త్రములు గలవారమయ్యుండి వాటిలో తృప్తి పొంది ఉందము. అన్న వస్త్రాలు ఉన్నాయా లేదా, మనకు సరైనటువంటి నివాసం ఉన్నదా లేదా, వాటిలో తృప్తి కలిగి ఉండడం చాలా మంచిది. ధనవంతులగుటకు అపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరములునైన అనేక దురాశలలోనూ పడుదురు. చూడండి, ఎలాంటి వాళ్ళు అనేకమైన దురాశల్లో పడేది? ధనవంతులగుటకు. చూడండి, బాగా సంపాదించేసుకోవాలి. ధనవంతులగుటకు అపేక్షించేవారు, ఆశించేవారు శోధనలో పడిపోతారు, ఉరిలో ఉరిలోనూ పడిపోతారు, ఉరి ఉరి వస్తుంది. అట్లాగే అవివేకయుక్తులను, అవి అవివేకంగా ఆలోచించేవారు, మరి తప్పుగా ఆలోచించేవారును హానికరములైన అనేక దురాశలను పడిపోతారు. ఎందుకంటే అంత ధనాపేక్ష కూడా మనకి ఉండకూడదు. అనేకమైనటువంటి దురాశల్లో పడిపోతారు. అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. హల్లెలూయా. వ్యర్థంగా పక్క వారిది ఆశించకూడదు. మరి అలాగే వ్యర్థంగా దొంగగా మనం ఏదో సంపాదించేయాలని కూడా మనం అనుకోకూడదు. ఉన్నదాన్ని పది మందికి పెట్టుకుంటూ మరి సహాయ కార్యక్రమాలు చేస్తూ ఎన్నో ఎన్నో ఇవన్నీ నడుపుతూ ఉండగా మరి దేవుని కృపను బట్టి మరి దేవుడు మరి ఎంత గొప్పగా మనల్ని నడిపిస్తున్నాడో దాన్ని బట్టి మనం నడుచుకోవాలి, కృతజ్ఞతగా నడుచుకోవాలి. ఉన్నదానిలోనే మనం సంతృష్టి కలిగి మనం జీవించవలసిన వారమై ఉంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగా. ఎందుకని ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము. కొందరు దానిని ఆశించి ఏమైపోతున్నారండి? విశ్వాసం నుండి తొలగిపోతున్నారు. మొన్నటి కాలం ఉదాహరణకు చెబుతాను. నేను చాలా బాధపడ్డానండి మొన్న ఊరు వెళ్ళినప్పుడు. ఏమనంటే ఏంటి ఈ వివాదాలు, మాలో మాకే ఐక్యత లేకుండా పోయింది. అన్నయ్య పిల్లలకి మా పిల్లలకి మాకు అసలు ఐక్యత అనేదే లేదు. మరి సంతోష సమాధానాలే లేవు. సమాధానం లేకుండా మా నాన్నగారు మా తల్లిదండ్రులు సంపాదించిన దానికోసం వాళ్ళు కొట్లాడుకుంటున్నారు. అది తప్పు కదండి. ఇదంతా మీకు కొట్లాట వద్దు బిడ్డలారా, అవసరం లేదు. మీతో మాకు పొత్తు లేకున్నా పర్వాలేదు, కానీ మా స్థలం ఏదో మేము తీసుకుంటే మీరు చక్కబడతారేమో అన్నట్టుగా మేము కూడా కొంత మా స్థలం మాకు ఇవ్వండి అని వాదన పెట్టుకున్నాము. కానీ ఆ వాదనలో నాకు చాలా వేదన పడ్డానండి నేను. ఎంతకాలం ఆగాం ప్రభా, అది ఇస్తారు అనుకున్నాము. కానీ నా తల్లిదండ్రులది మాది కానప్పుడు వాళ్ళది ఎట్లా అవుతుందండి? ఇది మా నాన్నగారి స్థలం అంటున్నారు, వాళ్ళ నాన్నగారి పేరు మీద రిజిస్ట్రేషన్ లేదు. అయినప్పటికీ కొన్ని విషయాలు వస్తూ ఉంటాయి. నా తండ్రి పేరు మీద ఉన్న స్థలాన్ని మాకు ఇవ్వడానికి మనల్ని కూడా మోసం చేశారండి భయంకరంగా. అది నలుగురు అని నలుగురు నలుగురు అనుకున్నారు, కానీ మా వాదన అంతా ఏడుగురు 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 అని మాది వాదన మొదటి నుంచి కూడా. తల్లిదండ్రుల ఆస్తి మేము తల్లిదండ్రులకు పుట్టలేదా? మేము బిడ్డలం కామా? మీ నలుగురేనా? మీ కొడుకులంటే ఏం ఏం పురుగు చేశారు? అసలు మా నాన్నగారు చచ్చిపోయినాక ఇంటి బాధ్యత అంటే తల్లి బాధ్యత మోసింది నేనండి ఎక్కువ. వాళ్ళు ఎవరు కూడా మా తల్లిని చూడలేదు. ఆ ఇచ్చే పెన్షన్ కోసం ఆశపడి మా దగ్గర ఉండి మా దగ్గర ఉండి అలా తీసుకున్నారండి. అది చాలా తప్పు. నా తల్లికి సేవ చేసింది కూడా, సేవ ఏమి చేయించుకోలేదు నా తల్లి. ఎంత మంచి మరణం ఇచ్చాడో దేవుడు మా తల్లికి. మరి కాబట్టి న్యాయవర్తన కలిగి ఉంటే, న్యాయము ధర్మము నీతి న్యాయములను అనుసరిస్తే దేవుడు సమస్తము చేయగల దేవుడై ఉంటూ ఉన్నాడు. కాబట్టి వీటిల్లో పడినప్పుడు మనం ఏమవుతాం? మరి కొందరు అటువంటి వాటిని ఆశించి విశ్వాసం నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకుని, చూడండి ఈ ఆస్తి విషయాలలో అంటే ఎందుకు చెబుతున్నానంటే ఈ ఆస్తి విషయాల్లో పొడుచుకొని చచ్చిపోతారు, చంపేసుకుంటారు ఒకరినొకరు. ఇది నాది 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 అని. ఎంతకాలం నీది? నువ్వు ఊపిరితో ఉండి భూమి మీద ఉన్నంత వరకే నాది నాది. కానీ ప్రక్క వాళ్ళ కొరకు ఎదురు చూడొద్దు, ఎదుటి వాళ్ళది తీసుకుందామని ఆశించొద్దు. అక్రమంగా సంపాదించింది ఎప్పుడు కూడా దేవుడు దీవించడండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవునికి వేలాది వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఎంత మదన పడ్డాను అంటే, ఎంత పెద్దల్లో తిరిగాను, ఆ పెద్దల్లో తిరిగినప్పుడు నన్ను నేను చాలా సిగ్గుపరచుకో సిగ్గుపడిపోయాను నేను. అయినప్పటికీ తప్పదండి, కొన్ని సమయాల్లో ఊరి పెద్దల మధ్యలో పెట్టినప్పుడు ఊరి పెద్దలు ఎంతో చక్కని న్యాయం చెప్పారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి దేవుడు ఎంత గొప్ప కృపగల దేవుడు, మహిమగల దేవుడు తండ్రి. మరి అందుకని ధనాపేక్షకు వెళ్ళొద్దు. మరి ధనాపేక్షలోకి వెళ్ళి ఆశించారనుకోండి ఏమైపోతారు? ఊరిలో ఊరిలో చిక్కుకుంటారు. మరి తర్వాత శోధనలోను ఉరిలోను అవేవ అవివేకయుక్తములను హానికరములైన హానికరములైన అనేక దురాశల్లో పడుదురు. అట్టి మనుషులను నష్టములోను నాశనములోను ముంచివేయును. హల్లెలూయా. ఒకరికొకరు ఎంత సమాలోచన చేసుకొని ఎంతగా ఏదేదో చేసి ఏదేదో ఆలోచించినా అవన్నీ జరగవండి. నీతి న్యాయము గల దేవుడు ఉన్నాడు. న్యాయాధిపతులకే న్యాయాధిపతి అయిన దేవుడు మనకుండగా మనకి ఏ భయము భీతి లేదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. నా విషయాల్లో నా పోరాటంలో కూడా దేవుడు ఎంతో సిక్ అయిపోయాను అక్కడ. అయినప్పటికీ దేవుడు తిరిగి లేవనెత్తాడు. నాలో ఆశ కాదు, ఆశ కాదు, న్యాయం కావాలి అన్నాం అంతవరకే. దేని అత్యాశకు పోలేదండి. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. మరి దేవా దేవా నీకు వందనాలు తండ్రి. వింటున్న బిడ్డలందరికీ కూడా ప్రభా నా యొక్క సాక్ష్య జీవితం అప్పటికప్పుడు జరుగుతున్నవి కూడా ఈ బిడ్డల మధ్యలో కొన్ని పెడుతూ ఉన్నాను తండ్రి. బిడ్డలు గుర్తెరిగి ప్రభా మసలు కొనుటకు సహాయం దయచేయండి. మీ కృపను కాపుదలను భద్రపరచమని వింటున్న వారిని, వినబోతున్న వారిని అందరికీ కూడా ప్రభా, చూడబోతున్న వారికి, వినబోతున్న వారికి అందరికీ కూడా మీ కృప నిండుగా మెండుగా దయచేయమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen. May God bless you all.